తప్పు చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు, వద్దనుకుంటే రిమోట్ నీ చేతిలో పెట్టాడు దేవుడు. రిమోట్ నీ చేతిలో పెట్టాడు. మిస్ మోయాబు రూతమ్మ చూస్తున్నారా? మిస్ మోయాబు రాజకుమార్తె రూతు పెళ్లి చేసుకుంది మోయ బెత్లెహేమయుణ్ణి. వయస్సులో ఉండగా చనిపోయాడు. యవ్వన ప్రాయంలో వైధవ్యం రూతమ్మకే. తిరిగి అమ్మగారింటికి వెళ్ళలేదు, అత్తగారింటికి బయలుదేరింది. ఇంటికి అత్తగారితో కలిసి వచ్చేసింది. నీ జనమే నా జనమంది, నీ దేవుడే నా దేవుడు అంది. నువ్వున్న చోటే నేను ఉంటానంది. నువ్వు నేను చచ్చిపోయక విడిపోతాను తప్ప అప్పటిదాకా విడిపోమంది. అద్భుతమైన కోడలండి. బయలుదేరిందండి, బెత్లెహేముకి వచ్చింది. ఆ చుట్టుపక్కల వాళ్ళు నాలుగు రోజులు పట్టుకొచ్చి భోజనం పెట్టారు. ఇంకా అస్తమానం పెట్టలేరు కదా. బయలుదేరి అత్తగారి దగ్గరికి వెళ్ళి అంటుంది, అత్తమ్మ నీ కొడుకుంటే నేను చూసేవాడు కదా, అయితే నేను చెప్తున్నాను, నేను ఆ బాధ్యత తీసుకుంటాను, నేను పని చేయడానికి వెళ్తానంటే, అమ్మా నువ్వు రాజకుమార్తె అమ్మ, పని చేయటం రాదంటే మరి అన్నం బచ్చి ఎలా కలుపుతుంది అత్తమ్మ, నేను వెళ్ళి పని చేసి వస్తానంటే చెప్పకనే చెప్పింది అడ్రస్. మీ సమీప బంధువుడు మావయ్య గారి యొక్క చుట్టమున్నాడమ్మా, అతడి పేరు బోయజు, అతడు బతుకున్న వాడికి చచ్చినోళ్ళు కూడా ఉపకారం చేసే మంచి మనసు కలిగినోడు, అతనికి పొలం ఉంది వెళ్ళమంది. బయలుదేరి పొలంలో దిగింది. అక్కడ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆ పొలంలో దిగిన తర్వాత పని చేసుకోవటం రాదు, విచిత్రంగా చూస్తున్నారు. ఆ క్రమంలో చూసి చూసిన తర్వాత ఈ లోపల బోయజు వచ్చాడు. ఆ పనివాడిని పిలిచి అడుగుతున్నాడు, మధ్యలో నిలబడిన ఆవిడ ఎవరబ్బాయ్? అదే సార్, మీ బంధువుల కూ కోడలంట కదా, ఆమె పేరు రూతో ఏదో అన్నారంటే, ఆహా ఈవిడేనా, హాయ్ రూతు అన్నాడు. అయ్యా వందనాలండి, నేనే బోయజుని అన్నాడు. అయ్యా నిండు వందనాలండి, అత్తయ్య గారు చెప్పారండి అంటే పని చేస్తావంటే చేయడానికి వచ్చానండి. నీకు ఎలాగా పని రాదు కానీ నువ్వు పని చేయి, ఇదిగో మీరు అందరూ కోసినటువంటి పరిగెలు విడిచిపెట్టండి, అమ్మ నువ్వు ఏరుకుంటాం వచ్చి కదా ఏరుకో. సంఘమంతా ప్రోత్సహించింది. కొత్తగా వచ్చిన విశ్వాసి బెదరగొట్టలేదు, పరిగెలు విడిచారు. పరిగెలు ఏరుకుంటుంది, పట్టుకొచ్చింది, దుల్లగొడుతుంది, దుల్లగొట్టిని మూట కడుతుంది, మిగిలిన మిగిలిన వైపు పేలాలు చేసుకుంటుంది, కుండల దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతుంది. ప్రతిరోజు రావటం, ఏరుకోవటం, దుల్లగొట్టుకోవటం, పేలాలు చేసుకోవటం, కొన్ని అత్తగారు పట్టుకెళ్ళడం, ఇలా జరుగుతుంటే ఏమే క్రమశిక్షణ అంతా దగ్గరుండి చూశాడు బోయజు. చూచి ఒకసారి పిలుస్తున్నాడు, రూతు కుమారి ఇలా రా అన్నాడు. వచ్చింది, నిలబడింది. నిలబడిన తర్వాత ఈ పొలము విడిచి వేరేక పొలానికి నువ్వు పోవద్దన్నాడు. అప్పుడు మాట అంటాడండి, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు నేను ఆజ్ఞాపిస్తానని. ఇక్కడ పాయింట్ పట్టుకోండి. బోయజు పొలములో యవనస్తులు ఉన్నారు. రూతు ఎవరు? రూతు కూడా యవనస్తురాలే. తప్పు చేసే అవకాశం ఉంది, పాపంలో పడే అవకాశం ఉంది. ఎందుకంటే భర్త లేడు, అడగడానికి తోటికోడలు లేదు, అడగడానికి అత్తగారు లేరు, అడగడానికి తల్లిదండ్రులు లేరు, అడగడానికి మరిదిగారు లేరు, బావగారు లేరు, ఎవ్వరూ లేరు. She was alone and also she was young.
ఈమె యవనస్తురాలు, తప్పు చేసే అవకాశం ఉంది. వంగిందా లొంగిందంటే వంగాలేదు, లొంగాలేదు. ఎందుకంటే దేవుని భయం ఆమెకు ఉంది. సర్వశక్తుడు ఆమెను కూడా దిట్టపరిచాడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. యవన బిడ్డ, నువ్వు పాపం చెయ్యాలంటే చెయ్యొచ్చు, చేయకూడదంటే మానేయచ్చు. దేవుని భయం ఉంది. అందుకే దావీదు పాపం చేసిన తర్వాత ఎలా పడిపోయిన పాపములో నేను ఎలాగా హౌ నేను ఎలా పడిపోయాను, ఎందుకు జరిగిపోయింది పొరపాటని ఒక దినాన్ని కూర్చుని ఆలోచిస్తుంటుంటే అతనికి అర్థమైంది, ఓహో వాక్యం నా దగ్గర లేక నేను పాపంలో పడిపోయానని. ఒక దినాన్ని అంటాడు, నేను పాపము చేయకుండా ఉండునట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. వాక్యముంటే పాపము చేయను, పాపముంటే వాక్యం, పాపమున్న చోట వాక్యం ఉంచుకోలేను. అన్నిటికీ మించి వాక్యాన్ని ఉంచుకుంటాను అన్నాడండి. ఆ వాక్యాన్ని పెట్టుకున్నాడు, మరొక పాపానికి ఛాన్స్ ఇవ్వలేదు. నువ్వు పాపం చేయాలనుకుంటే చేయొచ్చు, మానేయాలంటే మానేయచ్చు. మీకు సంగతి తెలుసా? తన సౌశీల్యతను కాపాడుకుంది, తన శీలాన్ని కాపాడుకుంది కాబట్టే కూలి పని చేయడానికి వచ్చింది, యజమానురాల్లాగా మారిపోయింది. గట్టిగా స్తోత్రం చెప్పాలి ఒకసారి. కూలి పని చేయడానికి వచ్చింది, యజమానురాల్లాగా మారిపోయింది. రూతమ్మ గురించి ఒక క్రమశిక్షణ చెప్పమంటారా? కడగా కడగా చెప్పమంటారా? మోయాబు దేశము నుంచి బెత్లెహేములో ప్రవేశించింది, బెత్లెహేము నుంచి బోయజు పొలములో ప్రవేశించింది, బోయజు పొలములో నుంచి బోయజు కళ్ళెములోకి ప్రవేశించింది, బోయాజు కళ్ళెములో నుంచి బోయాజు కాళ్ళ దగ్గరకు ప్రవేశించింది, బోయాజు కాళ్ళ దగ్గర నుంచి బోయాజు జీవితంలోనికి ప్రవేశించింది, బోయాజు జీవితంలో నుంచి యేసుక్రీస్తు వంశావళిలోనికి ప్రవేశించిన రూతు తన సౌశీల్యతను కాపాడుకుంది కాబట్టే ఫలించెడి కొమ్మగా వర్ధిల్లింది. కొట్టండి బిగ్గరగా చప్పట్లు. కాపాడుకోవాలి మనల్ని మనం. ఎవడో వచ్చి నిన్ను కాపాడ్డు.